ఎర్రవల్లి ఫార్మ్ హౌస్ లో బీఆర్ఎస్ అధినేత kcr కీలక సమావేశం నిర్వహిస్తున్నారు. ఈ సమావేశానికి కేటీఆర్, జగదీశ్వర్ రెడ్డి, వేముల ప్రశాంత్ రెడ్డి హాజరయ్యారు. కవిత సస్పెన్షన్ తర్వాత తాజా పరిణామాలపై చర్చించనున్నారు. ఎర్రవల్లి ఫార్మ్ హౌస్ లో బీఆర్ఎస్ అధినేత kcr కీలక సమావేశం నిర్వహిస్తున్నారు. ఈ సమావేశానికి కేటీఆర్, జగదీశ్వర్ రెడ్డి, వేముల ప్రశాంత్ రెడ్డి హాజరయ్యారు. కవిత సస్పెన్షన్ తర్వాత తాజా పరిణామాలపై చర్చించనున్నారు. ఎర్రవల్లి ఫార్మ్ హౌస్ లో బీఆర్ఎస్ అధినేత kcr కీలక సమావేశం నిర్వహిస్తున్నారు. ఈ సమావేశానికి కేటీఆర్, జగదీశ్వర్ రెడ్డి, వేముల ప్రశాంత్ రెడ్డి హాజరయ్యారు. కవిత సస్పెన్షన్ తర్వాత తాజా పరిణామాలపై చర్చించనున్నారు. రైట్, ఇక ఇటు ఎర్రవల్లి ఫార్మ్ హౌస్ లో బీఆర్ఎస్ అధినేత kcr కీలక సమావేశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా బ్యూరో చీఫ్ రాజిరెడ్డి అందిస్తారు. రాజిరెడ్డి, మనం చూసాం కవిత ప్రెస్ మీట్ లో సంచలన ఆరోపణలు చేశారు. అలాగే సస్పెన్షన్ ఇచ్చారు, కానీ దానికంటే ముందు నన్ను వివరణ అడగలేదని కూడా చెప్పారు. మేము ఇక్కడ పాయింట్ ఏంటంటే డైరెక్ట్ గా హరీష్ రావు, సంతోష్ రావుని టార్గెట్ చేసి మాట్లాడారు ప్రెస్ మీట్ లో. అలాగే హరీష్ రావు రేవంత్ రెడ్డితో మ్యాచ్ ఫిక్స్ అయ్యారని కూడా సంచలన ఆరోపణ చేశారు. సో దీనిపై అయితే అక్కడ ఎర్రవల్లి ఫార్మ్ హౌస్ లో సుదీర్ఘంగా చర్చ జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. ఎలాంటి డిసిషన్ తీసుకునే ఛాన్స్ ఉంది బీఆర్ఎస్ పార్టీ నుంచి? స్పందన ఏ విధంగా వచ్చే అవకాశం ఉంది?
అంటే కవిత ప్రెస్ మీట్ పెట్టినటువంటి నేపథ్యంలో కవిత ప్రెస్ మీట్ బలంగా ప్రజల్లోకి వెళ్తుంది. ఈ యొక్క నేపథ్యంలో ఎలా నష్ట నివారణ చర్యలు చేపట్టాలి, ఏ రకంగా ముందుకెళ్ళాలి, ఎట్లా ఇదంతా కూడా ఈ సద్దుమణిగే తట్టు చేయాలి, అదేవిధంగా ప్రధానంగా KCR కు రైట్ హ్యాండ్ బ్యాక్ బోన్గా ఉన్నటువంటి నేతలపైనే ఆరోపణ చేసినటువంటి నేపథ్యంలో ఈ ఆరోపణలు ఏ రకంగా తింపికొట్టాలి, ఏ రకంగా బీఆర్ఎస్ శ్రేణులను మళ్ళీ ఉత్తేజపరచాలి, ఇప్పుడున్నటువంటి ఇష్యూను ఏ రకంగా సద్దుమణిగించాలి అనే అంశంపైనే చర్చ జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే kcr తనయ కవిత కూడా ఉద్యమంలో పాల్గొన్నారు, మొదటి నుంచి తండ్రిని వెన్నంటూ ఉన్నారు, ఎంపీగా పనిచేశారు, ఎమ్మెల్సీగా కూడా ఉన్నారు, ఎమ్మెల్సీ పదవికి కూడా రాజీనామా చేశారు, పార్టీకి కూడా ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేశారు. అయితే kcr తనయ పెట్టినటువంటి ప్రెస్ మీట్ చాలా లాజిక్గా ఉంది. ఆమె ఆరోపణలు చేసినటువంటి వాటి కూడా చాలా ప్రజల్లో ఆసక్తి రేకెత్తే విధంగా ఉన్నాయి. ఎందుకంటే ఆమె మొదటి నుంచి ఆరోపణలు చేస్తూ ఉన్నారు, నేను నా పైన కుట్రలు జరుగుతున్నాయి, నన్ను పార్టీలోకి పంపించే ప్రయత్నం చేస్తున్నారు, ఇవన్నీ కూడా కుట్రలు జరుగుతున్నాయి అనేది కేటీఆర్కి చెప్పిన వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి అన్న కేటీఆర్ ఎందుకు స్పందించలేదని కూడా ఆమె ప్రశ్నిస్తుంది. మొదటగా 103 రోజుల నుంచి ఈ వివాదం జరుగుతున్నా, కుట్ర జరుగుతుంది, నన్ను బయటకు పంపించే ప్రయత్నం చేస్తున్నారు. రక్త సంబంధం కాకుండా, అన్నగా కాకుండా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఒక మహిళా ఎమ్మెల్సీకి ఇలాంటి ఈ మహిళా ఎమ్మెల్సీకి ఇలా జరిగితే కూడా, అవమానం జరిగితే, కుట్రలు జరిగితే కూడా ఎందుకు స్పందించలేదు అని కూడా ఆమె ప్రశ్నలు వేస్తుంది. ఈ యొక్క నేపథ్యంలో ఇవన్నీ కూడా ప్రజల్లోకి వెళ్తాయి. అదేవిధంగా ఆమె ఒకటే కరాఖండిగా చెప్తా ఉంది, నేను ఉద్యమాలు చేశాను, పోరాటాలు చేశాను, అది కూడా గులాబీ జెండా కప్పుకునే చేశాను, kcr నాయకత్వం వర్ధిల్లాలని మాట్లాడాను, అందులో భాగంగానే బనకచర్ల అంశంకు రౌండ్ టేబుల్ సమావేశం పెట్టాను, మహిళలకు 2500 ఇవ్వాలనేది కూడా నిరసన చెప్పాను, అదేవిధంగా దీక్షలు చేశాను. ఇలా చేసినా కానీ పార్టీ నుంచి ఎందుకు నన్ను బయటకు పంపిస్తారు, నేనేం తప్పు చేశాను, కనీసం నన్ను వివరణ కూడా అడగలేదు, ఏకపక్షంగా ఏ రకంగా సస్పెండ్ చేస్తారు, ఇదంతా కూడా ఒత్తిడి తెచ్చింది సంతోష్ రావు, హరీష్ రావు, నన్ను బయటకు పంపించడానికి కూడా కారణం వాళ్ళే, నా పైన కుట్రలు చేసింది కూడా వాళ్ళే అంటూ కూడా ప్రత్యక్షంగా ఒకవైపు హరీష్ రావు పైన, మరోవైపు సంతోష్ రావు పైన కామెంట్ చేయడం. ఈ హరీష్ రావు, సంతోష్ రావు మొదటి నుంచి KCRకు వెన్నంటి ఉన్నటువంటి వ్యక్తులు, అదేవిధంగా బీఆర్ఎస్లో అంచెలంచెలుగా ఎదిగినటువంటి నేతలు. ఆ హరీష్ రావుకి అయితే బీఆర్ఎస్లో ట్రబుల్ షూటర్ అనే పేరుంది. ఏదైనా వివాదం నెలకొన్నా, ఏదన్నా అంశాన్ని పరిష్కరించాలన్నా కానీ ట్రబుల్ షూటర్గా ఎప్పుడు kcr నమ్మిన బంటుగా హరీష్ రావుకు పేరుంది, ముద్ర ఉంది. ఎక్కడ ఏ వివాదం జరిగినా, ఏ అంశం కూడా జటిలమైన ఆ అంశాన్ని పరిష్కరించాలి అంటే kcr చూజ్ చేసుకునే పేరు హరీష్ రావు. అలాంటి హరీష్ రావు ట్రబుల్ షూటర్గా రాష్ట్ర రాజకీయాల్లో ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. అంతేకాకుండా అసెంబ్లీ సమావేశాల్లో కూడా కాంగ్రెస్ అధికార పార్టీని డిఫెండ్ చేయడంలో ఆయనకు పేరుంది. అంతేకాకుండా మొన్న కాళేశ్వరం రిపోర్టుకు సంబంధించిన నివేదిక ప్రవేశపెట్టినటువంటి నేపథ్యంలో కూడా హరీష్ రావు ధీటుగా ఎదుర్కొన్నారనేది కూడా అటు కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్, అటు kcr, అటు బీఆర్ఎస్ శ్రేణులు కూడా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో కూడా వైరల్ చేసినటువంటి పరిస్థితి. ఈ యొక్క నేపథ్యంలో బీఆర్ఎస్ కు ట్రబుల్ షూటర్ గా ఉన్నటువంటి హరీష్ రావును కూడా ఆమె విమర్శించారు. హరీష్ రావు ట్రబుల్ షూటర్ కాదు, ట్రబుల్ ఆయన సృష్టిస్తాడు, ఆ ట్రబుల్ ను కూడా పరిష్కరించేది తందుకు ఆయన ముందుకెళ్తాడు. ఈ రకంగా ట్రబుల్ షూటర్ అని పేరు తెచ్చుకున్నారు, కానీ అతను ట్రబుల్ షూటర్ కాదు, అతని వల్ల జాగ్రత్తగా ఉండాలి అనేది కూడా కవిత కామెంట్ చేసింది. అంతేకాకుండా అసలు సంతోష్ రావు పెద్ద ఎత్తున అవినీతి చేశారు. సంతోష్ రావు వల్లే శ్రీనివాస్ రెడ్డికి ఎమ్మెల్సీ పదవి వచ్చింది, పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డికి. అదేవిధంగా నవీన్ రావుకు కూడా ఎమ్మెల్సీ పదవి వచ్చింది. సంతోష్ రావే పొలిటికల్ గా ఎంకరేజ్ వీళ్ళిద్దరిని చేశారు. వీళ్ళిద్దరు కూడా అవినీతిలో పాత్ర ఉంది. అంతేకాకుండా పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డి మోగిలో పెద్ద ప్రాజెక్ట్ చేస్తున్నారు. ఈ అంశం స్వయంగా పల్లా రాజేశ్వర్ రెడ్డి చెప్పారు. పల్లా రాజేశ్వర్ రెడ్డి మెసేజ్ కూడా పెట్టాడు ఆ కంపెనీకి సంబంధించిందని కూడా మీడియాకు చూపించే ప్రయత్నం ఇవన్నీ కూడా చేసింది. ఈ రకంగా ఆమె బీఆర్ఎస్ పార్టీని ఇరకాటంలో పెట్టుతుంది సంతోష్ రావు, హరీష్ రావు. ఈ హరీష్ రావును సంతోష్ రావును అధికంగా నమ్ముతుంది kcr. నానా జాగ్రత్తగా మీరు ఉండాలి, మీ పార్టీని చీల్చడానికి ప్రయత్నం చేస్తున్నారు, పార్టీని హస్తగతం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. అన్నా కేటీఆర్ నాన్న ఆరోగ్యాన్ని కాపాడాలి, పార్టీని మంచిగా చూసుకోవాలి, ఇవన్నీ సలహాలు ఇచ్చింది. ఇవన్నీ కూడా ప్రజల్లోకి లోతుగా వెళ్తాయి. ఈ కవిత చేసినటువంటి కామెంట్స్, కవిత పెట్టినటువంటి ప్రెస్ మీట్ వల్ల పార్టీకి తీవ్ర నష్టం జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా సిరిసిల్లలో జరిగినటువంటి ఘటన, నేరెళ్ల ఇసుక మాఫియాను పెంచి పోషించింది సంతోష్ రావు. ఇసుక మాఫియాను అడ్డుకోవాలని చూసింది దళితులు. ఆ దళితుల పైన లారీలు ఎక్కించి చంపితే దళితులు నిరసన చేస్తే సీఎంఓ పేషి నుంచి ఫోన్ చేపించి థర్డ్ డిగ్రీ పోలీసులతో చేపించింది సంతోష్ రావు. ఇలాంటి కామెంట్స్ అన్నీ కూడా చేసింది. అంతేకాకుండా సామాజిక తెలంగాణ kcr ను చూసి నేర్చుకున్నా, సామాజిక తెలంగాణ కావాలని నాకు తపన ఉంది, అందులో భాగంగానే దళితులకు 3 ఎకరాలు kcr ఇచ్చారు, kcr దగ్గర నుంచి నేను సామాజిక తెలంగాణ కావాలనే నేర్చుకున్నాను, ఆయన బాటలోనే నడుస్తున్నాను, ఆయన కూతురిగా నేను పుట్టినందుకు నాకు 1000 జన్మల రుణపడి ఉంటా, 1000 జన్మల పుణ్యమని కూడా ఆమె కామెంట్ చేసింది. ఓవైపు తండ్రిని అభిమానిస్తుంది, ప్రేమిస్తుంది, అదేవిధంగా అన్నకు జాగ్రత్తలు చెప్తుంది, అదేవిధంగా ఇద్దరిని ద్వేషిస్తుంది. ఇద్దరి వల్ల పార్టీ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది, వీళ్ళిద్దరిని కంట్రోల్లో పెట్టండి, వీళ్ళిద్దరిని బయటకు పంపించండి అని కూడా తండ్రి kcr కు చెప్తుంది. ఈ యొక్క నేపథ్యంలో ఇక ఇవన్నీ బలంగా ప్రజల్లోకి వెళ్తాయి. ఏ రకంగా ముందుకెళ్ళాలి, ఏ రకంగా ఈ సద్దుమణిగే అంశాన్ని ఏ రకంగా చూడాలి, ఇటు హరీష్ రావు విషయం ఏంటి, అటు సంతోష్ విషయం ఏంటి, ఏ రకంగా సయోధ్య ఉండాలి, పార్టీ శ్రేణులంతా కూడా ఏ రకంగా ఏకతాటిపైకి రావాలి, ఈ కవిత కామెంట్స్ ప్రజల్లోకి పార్టీ శ్రేణుల్లోకి ఎక్కువగా డెప్త్గా పోకుండా ఎలాంటి నష్ట నివారణ చర్యలు చేపట్టాలి అనే అంశంపైనే కులంకుశంగా కేసీఆర్తో ఓవైపు కేటీ రామారావు, అదేవిధంగా జగదీశ్వర్ రెడ్డి, ఇతర ముఖ్య నేతలు చర్చలు జరుపుతున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే జగదీశ్వర్ రెడ్డి పైన కూడా ఆ కవిత ఆరోపణలు చేసింది. నల్లగొండలో బీఆర్ఎస్ పార్టీ డ్యామేజ్ అవ్వడానికి కారణము జగదీశ్వర్ రెడ్డి అని కూడా చెప్పింది. ఇవన్నీ పేర్లుతో సహా చెప్తా ఉంది, ఎవరెవరు ఏం చేశారని కూడా చెప్తా ఉంది. ఈ యొక్క నేపథ్యంలో బీఆర్ఎస్కు డ్యామేజ్ కాకుండా బీఆర్ఎస్ నేతలు ఏ రకంగా స్పందించాలి, కవిత ప్రెస్ మీట్కు ఏ రకమైనటువంటి కౌంటర్ ఇవ్వాలి, ఏ రకంగా ధీటుగా స్పందించాలి. అందులో భాగంగా సంతోష్ రావు అంటేనే కేసీఆర్కు అండదండగా ఉంటాడు, సర్వం కేసీఆర్తోనే ముడిపడి ఉంటాడు సంతోష్ రావు. ఆయన హాస్పిటల్కి పోయినా కానీ కేసీఆర్తో సంతోష్ రావు ఉంటాడు, ఇంట్లో ఆయనకి హెల్త్ ట్రీట్మెంట్ అన్నా కానీ సంతోష్ రావు ఉంటాడు, ఆయనకు మెడిసిన్ ఇవ్వడం కూడా సంతోష్ ఉంటాడు.
రాజిరెడ్డి, మీరు అన్నట్టు కేసీఆర్ కి వెన్నుదన్నుగా అలాగే ట్రబుల్ షూటర్ గా ఉన్న హరీష్ రావు, అలాగే కేసీఆర్ ని దగ్గర నుంచి చూసిన సంతోష్ రావు, వీళ్ళిద్దరిని టార్గెట్ చేసే మాట్లాడారు. మెయిన్ గా ఇటు బీఆర్ఎస్ పార్టీని హస్తాగతం చేసుకోవడానికి ఇలాంటివి వెనుక కుట్రలు జరుగుతున్నాయి. ఇప్పుడు నేను తర్వాత నెక్స్ట్ రామన్న అని కూడా ఒక హింట్ ఇచ్చారు. సో వీటన్నింటినీ పార్టీ దృష్టిలో పెట్టుకొని ఎలాంటి అంటే బీఆర్ఎస్ నుంచి ఎలాంటి స్పందన వచ్చే అవకాశం ఉంది?
అంటే ఆమె క్లియర్ కట్గా చెప్తా ఉంది, 2018లో కొంతమంది ఎమ్మెల్యేలకు హరీష్ రావు ఫండింగ్ ఇచ్చాడు, ఒకవేళ అంగస్తే మెజార్టీ ఎమ్మెల్యేల బలం నిరూపించుకోవడానికి కూడా ఆయన తాపత్రయపడారు అనేది కూడా చెప్తా ఉన్నారు. అంతేకాకుండా సిరిసిల్లలో మొదటిసారి కేటీ రామారావు పోటీ చేసినప్పుడు అక్కడ అతన్ని ఓడించాలనే ఉద్దేశంతో 60 లక్షల రూపాయలు పంపిండని చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఒంటేరు ప్రతాప్ రెడ్డికి కూడా డబ్బులు ఇచ్చాడు, కేసీఆర్ను గజ్వేల్లో ఓడించాలనే కుట్ర కూడా జరిగిందని చెప్తా ఉన్నారు.
Right
ఈ అన్నిటి నేపథ్యంలో వీటిని ఏ రకంగా తిప్పికొట్టాలి? ఎందుకంటే కేసీఆర్ బాగోగులు చూసేది హరీష్ రావు, కేసీఆర్ తోని మొదటి నుంచి ఉంది హరీష్ రావు, ఉద్యమంలో కీలక పాత్ర పోషించింది హరీష్ రావు, అదేవిధంగా యోగక్షేమాలు తీసుకుంది సంతోష్ రావు. ఈ ఇద్దరి పైనే ఒకరు లెఫ్ట్ హ్యాండ్ ఒకరు రైట్ హ్యాండ్, వీళ్ళిద్దరు కూడా బ్యాక్ బోన్ గా చెప్పుకోవచ్చు కేసీఆర్ కు. వీళ్ళిద్దరి పైన ఆరోపణలు చేస్తుంది కాబట్టి వీటిని ఏ రకంగా ధీటుగా తిప్పికొట్టాలి, ఏ రకంగా పార్టీని బలోపేతం చేయాలి, ఈ కవిత చేసినటువంటి కామెంట్స్ కు ప్రెస్ మీట్ కు ఏ రకంగా కౌంటర్ ఇవ్వాలనే అంశం పైన కూడా సమాలోచనలు జరుపుతున్నట్టు తెలుస్తా ఉంది.
right right, thank you Rajireddy.